యెషయా గ్రంథం. పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్తలు అనబడేటువంటి వాళ్ళు ఉన్నారు, న్యాయాధిపతులు అనబడేటువంటి వారు ఉన్నారు, రాజులు అనబడేటువంటి వారు ఉన్నారు, సేవకులు ఉన్నారు, దాసులు ఉన్నారు, దాసీలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అయితే వీరందరి కోసం పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ వచ్చాడు. మరి యెషయా ఎవరు అనగా ఆయన ఒక పెద్ద ప్రవక్త. ఎందుకంటే ఈయన పెద్ద ప్రవక్త అన్నారు? పెద్ద ప్రవక్త ఉన్నాడు అంటే కనుక మీరు చెప్పాలి ఇంకెవరు ఉన్నారని. చిన్న ప్రవక్త రాజుగారి పెద్ద భార్య మంచిది కాదా? మంచిదేనే కదా. ఇప్పుడు పెద్ద ప్రవక్తలు ఉన్నారంటే చిన్న ప్రవక్తలు ఉన్నారు. పెద్ద ప్రవక్తలు నలుగురు ఉన్నారండి. యెషయా గారు, యిర్మీయా గారు, యెహెజ్కేలు గారు, దానియేలు గారు. ఆ తదుపరి కనిపించేటువంటి వాళ్ళందరినీ కూడా మరి చిన్న ప్రవక్తలని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు ఒక పన్నెండు మంది ఉంటారు. వారిని పెద్దవాళ్ళని వీరిని చిన్నవాళ్ళని ఎందుకు అంటున్నారు? ఏమైనా పక్షపాతమా అని ఒకవేళ ప్రశ్న మనకు వస్తే కనుక పక్షపాతం ఏం లేదు. కానీ ఒక జవాబు ఏంటంటే కనుక వారు ప్రవచించిన కాలమును బట్టి, ప్రవచించిన ఆ ప్రవచనములను బట్టి వీరిని పెద్దవాళ్ళు, వాళ్ళు చిన్నవారు అన్నారు. ఎక్కువ ప్రవచనాలు ప్రవచించి ఎక్కువ కాలం ప్రవచించినటువంటి వారిని పెద్ద ప్రవక్తలుగా పరిగణలోకి తీసుకొని, కొంతకాలం కొన్ని ప్రవచనాలనే చెప్పినటువంటి వారిని చిన్న ప్రవక్తలుగా చెబుతూ వచ్చేవారు. అయితే యెషయా అనబడేటువంటి యొక్క వ్యక్తి రాసినటువంటి యొక్క ఈ యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏ బైబిల్ చెప్పండి? ఎందుకు దీన్ని మినీ బైబిల్ అంటారంటే కనుక పరిశుద్ధ గ్రంథం మొత్తం మీద అరవై ఆరు పుస్తకాలంటే ఈ యెషయా అనేటువంటి గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు మనకు కనిపిస్తాయి. అయితే ఈ అరవై ఆరు అధ్యాయాల్లో కూడా మనకి పరిశుద్ధ గ్రంథం అంతా కనిపిస్తుంది. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో ధర్మశాస్త్రము, ఒక వ్యక్తి చేసినటువంటి ఒక పాపమునకు శిక్ష, ఇటువంటి విధులు వీటన్నిటి కోసం రాస్తూ వస్తే, చివరి ఇరవై ఏడు అధ్యాయాలకు వచ్చేసరికల్లా కొన్ని వాగ్దానాలు, కొన్ని ఆదరణకరమైనటువంటి విషయాలు చివరి ఇరవై ఏడు అధ్యాయాల్లో కనిపిస్తాయి. ఇంకొక మాట చెప్పుకుంటూ రావాలంటే కనుక ఈ యెషయా గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటి అనగా, ఈ యెషయా గ్రంథంలో క్రీస్తు ప్రభువారు పుట్టక మునిపే ఆయన యొక్క జననం, ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క మరణం, ఆయన యొక్క పునరుద్ధానం. ఆ మాటకు అర్థం ఏంటంటే యేసువు ఎలా పుడతాడు, ఎందుకు పుడతాడు, ఎవరికి పుడతాడు, ఎక్కడ పుడతాడు, పుట్టడానికి గల కారణాలేంటి, వీటన్నిటిని కూడా సవివరంగా పుట్టక మునిపే సుమారుగా ఆరు వందల నుండి ఏడు వందల సంవత్సరాలకి పూర్వం యెషయా గారు వీటన్నిటిని కూడా ప్రవచనాత్మకంగా తను తెలియపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. దీనిని యెషయా గ్రంథాన్ని ఫిఫ్త్ గాస్పల్ అని కూడా పిలుస్తూ ఉంటారు, అనగా ఐదవ సువార్త అని పిలుస్తారు. పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయండి? నాలుగు సువార్తలు. ఒకసారి వాటి పేర్లు చెప్తారా?
మత్తయి, మార్కు, లూకా. ఈ నాలుగు సువార్తలు ఏం కనిపిస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక, ఆయన జననం, ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, ఆయన పరిచర్య కనిపిస్తుంది. అదే రీతిగా యెషయా గ్రంథంలో కూడా ఇవన్నీ కని కనిపించిన కారణం చేత యెషయా గ్రంథాన్ని దీన్ని కూడా ఒక సువార్తగా భావిస్తూ ఉంటారు. యెషయా అనేటువంటి వ్యక్తిని సామాన్యమైన వ్యక్తిగా ఎంచటానికి వీల్లేదు. ఎందుకంటే యెషయా అనబడేటువంటి వ్యక్తి సుమారుగా నలభై సంవత్సరాలు నలుగురు రాజుల కాలంలో ఆయన ప్రవక్తగా పనిచేశారు. అనగా పైనున్న రాజులు మారిపోయారు, కానీ ప్రవక్త మాత్రం మారలేదు. ప్రవక్త తన యొక్క స్థానాన్ని కాపాడుకుంటూ, తన భక్తి జీవితాన్ని స్థిరపరచుకుంటూ, దేవునికి ఇష్టడుగా నమ్మకంగా జీవించడానికి అతడు దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతూ దేవునికి అప్పగించుకున్న వ్యక్తిగా మనకి యెషయా గారు కనిపిస్తూ ఉంటారు. అయితే అటువంటి యెషయా గారు రాసినటువంటి యొక్క ఈ పుస్తకంలో ముప్పై ఒకటవ అధ్యాయం వచ్చేసరికల్లా అసలు ఆనాటి ప్రజల పరిస్థితి ఎలా ఉంది, ఆ ప్రజల పరిస్థితుల పట్ల దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంది, ప్రజలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాటికి తిరిగి దేవుడు ఎలా ప్రతిస్పందిస్తున్నాడు అనే విషయాలు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తే ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనం వచ్చేసి వచ్చేసరికల్లా ఆ ఆరవ వచనంలో ఒక మాట ఈ రాత్రి మనం ధ్యానించుకుందాం. ముప్పై ఒకటి ఆరు, ఇశ్రాయేలీయులారా మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు. నాకు ఇచ్చినటువంటి యొక్క టైటిల్ ఏమిటంటే గనక, అంశం ఏంటంటే గనక ఆయన వైపు తిరుగుడి. నేను దానికి చిన్న ట్యాగ్ లైన్ ఇస్తున్నాను. నేను ఒకవేళ ఎవరైనా రాసుకుంటే రాసుకోండి. ఆయన వైపు తిరుగుడు అనే అంశం ఇస్తే గనక దానికి చిన్న ట్యాగ్ లైన్ అంటే గనక ఒక మాటలో చెప్పేస్తాను దాన్ని, తిరుగుబాటు vs తిరుగుట. రాత్రి అంశం తిరుగుబాటు vs తిరుగుట. ఒక వ్యక్తి దేవుని మీద తిరుగుబాటు చేస్తే ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుంది? అదే ఒక వ్యక్తి దేవుని వైపు తిరిగితే ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుంది అని మాట్లాడుకుంటే ఈ రాత్రికాల సమయంలో మనం తిరుగుబాటు చేసేవారిగా ఉన్నామా, ఆయన వైపు తిరిగిన వారిగా ఉన్నామా అనే దాన్ని మనం ఒక్కసారి రాత్రి పరీక్షించుకొని ఈ సందేశాన్ని ముగింపులో తెచ్చేసుకుందాం. చెప్పండి, మన అంశం ఏంటి? తిరుగుబాటు vs తిరుగుట. తిరుగుబాటు చేసేవాళ్ళు ఎలా ఉంటారు, దేవుని వైపు తిరిగిన వాళ్ళు ఎలా ఉంటారు? జాగ్రత్తగా చెప్తాను. దీనికి ఉదాహరణగా నేను ఒక కుటుంబాన్ని తీసుకుంటాను. నేను మరల ఎక్కడికి వస్తాను. నేను ఒక వ్యక్తి తిరుగుబాటు చేస్తే అదే కుటుంబంలో ఒక వ్యక్తి దేవుని వైపు తిరిగితే ఆ కుటుంబం ఎలా ఉంది అనే దానికి ఒకే కుటుంబాన్ని జ్ఞాపకం చేసి అప్పుడు నేను వేరే అంశంలో తీసుకెళ్తాను. నేను దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడ ఉన్నారా? ఉన్నారా? వస్తున్నామండి అందరూ? హల్లెలూయా చెప్పాలి అందరూ కూడా. వినండి, ఒక ఆవిడ నాకు ఎలా చెప్తుంది, సరే, మంచిది, చాలా సంతోషం, వినేసండి అందరూ కూడా. పరిశుద్ధ గ్రంథంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి ప్రయాణం కట్టారు. మోషే గారి యొక్క నాయకత్వంలో దేవుని కృపచేత అమ్రాము యోకెబెదు అనేటువంటి యొక్క తల్లిదండ్రులకు ముగ్గురు బిడ్డలు పుడితే గనక మోషే, అహరోను, మిరియాము ముగ్గురు కూడా దేవుని కృపచేత వాడబడుతూ ఉన్నారు. ఒక ఆమె ఏమో ఆరాధకురాలు అయిపోయింది, ఒక ఆయనేమో యాజకుడు అయిపోయాడు, మరొక ఆయనేమో నాయకుడు అయిపోయాడు. ఎంత అద్భుతమేండి! ఈరోజు అడుగుతున్నాను మిమ్మల్ని, తల్లుళ్ళు బిడ్డలను కంటున్నారు కదా, బిడ్డల్ని కనిన మీరు, బిడ్డల్ని పెంచుతున్న మీరు, మీ కుటుంబం అంతా మీ బిడ్డలంతా దేవుని సన్నిధిలో దేవుని పరిచర్యలో ఉంటే ఎంత బాగుంటుంది. ఆ తల్లి ఏం ప్రార్థన చేసిందో, ఆ తండ్రి దేవుని పాదాల దగ్గరకు వచ్చి ఏం అడిగాడో మనకు తెలియదు. కానీ కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు బిడ్డలు కూడా దేవుని పనిలోనే ఉన్నారు. రోజు ఎంత ఘోరం అంటే గనక చాలా సంఘాలలో విశ్వాసుల పరిస్థితి ఎలా ఉందంటే, తండ్రి సంఘంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటాడు, తల్లి సంఘంలో ఒక మంచి పరిచారకురాలుగా ఉంటుంది, అతనికి ఒక మంచి పేరు సంఘంలో ఉంటుంది. ఏంటో తెలుసా? ఆయన సంఘానికి నాయకుడండి. ఆమెకు ఒక మంచి పేరు ఉంటుంది, ఆమె సంఘంలో ఒక మంచి పరిచారకులండి, ఆమె మంచిగా పాటలు పాడుతుంది, మంచిగా వాక్యం చదువుతుంది, మంచిగా ఆరాధన చేస్తుంది, ఆయన కోసం మంచి పేరు ఉంటుంది, ఆయన మంచి ప్రార్థనా పరుడండి అని ఒక మంచి సాక్ష్యం సంఘంలో ఉంటుంది. కానీ వారి బిడ్డల విషయం వచ్చేసరికల్లా పిల్లలు తిరుగుబాటు చేసేవాళ్ళు, పిల్లల పరిస్థితి బాగోదు, పిల్లల ప్రవర్తన బాగోదు, విచ్చలవిడిగా జీవిస్తూ తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తూ జీవించే వాళ్ళు ఉంటారు. కానీ ఇద్దరు తల్లిదండ్రులకు సంఘంలో ఏముంది? మంచి పేరు, సాక్ష్యం ఉంది. ఈరోజు అడుగుతున్నాను, ఒక మంచి భక్తి, ఒక నిక్కచ్చైన భక్తి, ఒక యథార్థమైన భక్తి ఒక తండ్రిగా తల్లిగా మీరు చేస్తున్నారు. నా ప్రశ్న, మరి మీ బిడ్డల విషయం ఏంటి? ఆనాడు అమ్రాము యోకెబెదు జీవితం జాగ్రత్తగా పరిశీలన చేస్తే వారికి పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలు ఎక్కడున్నారు? దేవుని పనిలో ఉన్నారు, దేవుని పరిచర్యలో ఉన్నారు, దేవుని చిత్తాన్ని చేస్తున్నారు, దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నారు. అద్భుతం ఏంటంటే గనక అటువంటి యొక్క ముగ్గురు ద్వారా దేవుడు ఆ ముగ్గురిని పాత్రలుగా వాడుకొని ప్రజలను తీసుకెళ్తున్నాడు. ఎక్కడి నుండి ఎక్కడికన్నాను? ఐగుప్తు దేశం నుండి కనానికి బయలుదేరారు. ఇలా వెళ్తూ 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 ఉంటుండగా జరిగిన కార్యం ఏంటంటే గనక మధ్యలో ప్రజలందరూ ఆల్మోస్ట్ చాలా వరకు వాళ్ళు ప్రయాణం చేసేసిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే గనక వీళ్ళు కాస్త పెద్దవాళ్ళు అయిపోయారు. మధ్యలో వెనుకున్నటువంటి యొక్క యవనస్తులందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, కాస్త ఎదిగిపోయారు. ఒకప్పుడు సరిగా సేవకుడి దగ్గర నిలబట్టడానికి భయపడేవాడు, సేవకుని ముందుకొచ్చి నిలబట్టడానికి భయపడేవాడు, సేవకుని చూడటానికి భయపడేవాడు, సేవకుని వైపు ఇలాగ ముఖం తలెత్తడానికి భయపడేవాడు. ఈరోజు ఆ పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారేమో. వచ్చి చేస్తున్న పని ఏంటో తెలుసా? వచ్చి సేవకుని ముందు నిలవబడి అంటున్నారు, సేవక పాటలు నువ్వే పాడతావా, ఆరాధన నువ్వే చేస్తావా, వాక్యాన్ని నువ్వే చెబుతావా, అన్ను నువ్వే చేస్తావా, మరి మేమేం చేయడానికి ఏం లేదా, మేము కూడా మేము చేస్తామని చెప్పి ఒక ఆయన బయలుదేరాడండి. ఆయన పేరేంటో తెలుసా? కోరహు అని అందరూ.
ఏం పేరు ఆయన పేరు? ఏమంటున్నాడు ఈయన వచ్చి సేవకుని దగ్గరికి వచ్చి, మీరే చేస్తారా సేవ? మీరే ఆరాధనలు చేసుకుంటారా? మీరే పాటలు పాడేసుకుంటారా? మీరే పెత్తనం చేసేస్తారా? ఇంకా మాకేమివ్వరా మీరు అని చెప్పి ఒక సేవకుని మీద అనగా మోషే మీద వాళ్ళు తిరుగుబాటు చేయటం ఆరంభించారు. జాగ్రత్తగా వినండి. ఒక సేవకుని మీద తిరుగుబాటు ఆరంభమైంది. ఆ కోరహు ఒక్కడే తిరుగుబాటు చేయకుండా వాడేం చేశాడంటే గనక వారితో పాటు సుమారుగా రెండు వందల మందికి పైగా కొంతమందిని వాడు పోగు చేసుకొని వాళ్ళందరూ ఒక గ్రూప్ అయిపోయి ఒక గ్రూపిజం ఏర్పాటు చేసేసుకొని ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు, మీదొక పార్టీ, మాదొక పార్టీ, మీదొక వర్గం, మాదొక వర్గం, మీ మీ యొక్క నియమాలు మీకుంటాయి, మా నియమాలు మాకుంటాయి, మీ భక్తి మీది, మా భక్తి మాది, మీ సేవ మీది, మా సేవ మాది అన్నట్టుగా రెండు ముక్కలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు. మోషే దీని అంతటిని చూస్తున్నాడు, మౌనంగా ఉన్నాడు. మోషే కోసం ఒక మంచి మాట రాయబడింది, మోషే మిక్కిలి సాత్వికుడు, బహు వినయము కలిగి సాత్వికము కలిగి నెమ్మదిని కలిగి ఎప్పుడైతే మోషే గారు మౌనంగా ఉన్నారో జరిగిన కార్యం ఏంటంటే గనక వినండి జాగ్రత్తగా, కోరహు, అబీరాము, దాతాను అతనితో పాటు పోగు చేసుకున్నటువంటి యొక్క రెండు వందల మందికి పైగా ఉన్న వాళ్ళందరూ కూడా సర్వ సమాజమంతా చూస్తూ ఉంటుండగానే తిరుగుబాటు చేసిన దానికి ప్రతిఫలముగా భూమి నెరవిడిచి ఈ సమాజం అంతటిని, ఆ మాటకు అర్థం ఈ గుంపంతటిని కూడా మింగేసిందండి. ఇప్పుడు చెప్పండి, తిరుగుబాటు చేస్తే ఏమైంది? చెప్పండి, తిరుగుబాటు చేస్తే ఏమైంది? భూమి నెరవిడిచి మింగేసింది. జాగ్రత్తమ్మా. ఒక సేవకుని మీద తిరుగుబాటు, ఒక సంఘము పైన తిరుగుబాటు, ఒక దేవుని పైన తిరుగుబాటు, దేవుని బిడ్డల పైన తిరుగుబాటు చేసే ప్రయత్నం మనం చేస్తే గనక జరిగేదేంటో తెలుసా? భూమి కూడా నిన్ను నిలవబడనివ్వదు. భూమి కూడా నిన్ను నిలవబడనివ్వదు. ప్రకృతి కూడా నీకు సహకరించదు. ఎందుకంటే పంచభూతాలు ఎవరి చేతుల్లో ఉన్నాయి? అసలు తిరుగుబాటు అనే మాటకు అర్థం ఏంటి? యెషయా గారు చాలా పెద్ద పదాన్ని ఉపయోగించేసాడండి ఆయన. మీరు విశేషముగా తిరుగుబాటు అని రాసేసాడు ఆయన. అసలు తిరుగుబాటు అనే పదం చిన్న మాట ఏం కాదు అది. అసలు తిరుగుబాటు అనే పదం ఎక్కడ ఉపయోగిస్తారు? అసలు టర్మ్, ఆ టర్మినాలజీ జాగ్రత్త పరిశీలన చేస్తే గనక ఒక అధికారంలో ఉన్న వ్యక్తి, ఒక అధికార పక్షములో ఉన్న పాయి ఉన్న వారిపైన కొంతమంది వ్యక్తులు కలిసి తిరుగుబాటు చేసినప్పుడు, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు అప్పుడు ఉపయోగిస్తారు ఈ మాట. ఏ మాట? తిరుగుబాటు అని చెప్పి. అధికార పక్షములో ఉన్నవాడి యొక్క నియమాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ మీరు అలా చేయకూడదని వాదించడానికి ఒక గుంపు ఏర్పడినప్పుడు ఈ మాట ఉపయోగిస్తారు. ఏ మాట? తిరుగుబాటు అని చెప్పి. మోషే మీద తిరుగుబాటు చేశాడు ఎవడండి? కోరహు. ఒక్కడు చేశాడా? కాదు.
అందుకనే లోకంలో సామెత ఉంటుంది, చెడిపోయాడు ఒక్కడు చెడిపోడండి. వాడు చెడిపోతూ ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తుంటాడు? చెడగొడేస్తుంటాడు. కొంతమంది సన్నిధిలో వాక్యం వింటా ఉంటారు, వాక్యం విన్న వాళ్ళు బాగానే వింటా ఉంటారు. కానీ కొంతమంది కొన్ని పురుగులు ఉంటాయి. ఈ పురుగులు ఎలా ఉంటాయంటే కనుక వాళ్ళు వాక్యం వినరు, వినేవాళ్ళని విన్నవరు. ఈడంతే దేవుని పని చేయడు, చేసేవాళ్ళని చేయనివ్వడు. ఏం జరిగింది? కోరాహును అబీరాము దాతాను వారితో పాటు ఉన్నటువంటి రెండు వందల మందికి పైగున్న వాళ్ళని భూమంతకు నెరవేర్చి మింగేస్తే సర్వ సమాజానికి అర్థమైపోయింది. ఏమర్థమైంది? సేవకుని మీద నేను తిరుగుబాటు చేయకూడదు. ఇప్పుడు కోరాహు చచ్చిపోయాడా? కోరాహు చచ్చిపోతే వాళ్ళ అమ్మ కూర్చోబెట్టి, వాడికి పిల్లలు ఉంటే, కోరాహుకు బిడ్డలుంటే కూర్చోబెట్టి చెప్తుంది, రాయ్ మీ నాన్న తిరుగుబాటు చేశాడు, వాడు తిరుగుబాటు చేసింది మీ పెద్ద నాన్న మీద, పెద్దమ్మ మీద, పిన్ని మీద, బాబయ్య మీద, పక్కింటోళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుల మీద తిరుగుబాటు చేశాడు. ఇదిగో విను జాగ్రత్తగా, ఏం జరిగిందో తెలుసా? సమాజమంతా కూడా కోతేస్తుంది. ఏమన్న కోత? సేవకుని మీద తిరుగుబాటు చేసినందుకు చచ్చార్రా, కుక్క చావు తెచ్చార్రా. వాడిని సమాధి చేయటానికి కూడా, చివరి చూపు చూడటానికి కూడా లేకుండా భూమి ఏం చేసేసింది? మింగేసిందిరా అని చెప్పి తెల్లు ఇప్పుడు ఏం చెప్తుంది తెలుసా? మీరు తిరుగుబాటు చేస్తే ఇదే గతి. అప్పుడు కోరాహు కుమారులు ఏం చేశారో తెలుసా? అమ్మా, మీ నాన్నలాగా తిరుగుబాటు చేయం, కానీ మేము దేవుని వైపు తిరుగుతామన్నారు. స్తోత్రం చెప్పండి. ఎవరి వైపు తిరుగుతాం? మేము దేవుని వైపు తిరిగిపోతాం అని దేవుని వైపు తిరిగినప్పుడు కోరాహు భూమి నెరవేర్చి వారిని మృంగేస్తే గనక కోరాహు కుమారులు దేవునిని దేవునిని ఘనపరిచేటువంటి యొక్క మంచి గాయకులు అయిపోయారు. వాళ్ళు మంచి కీర్తనాకారులు అయిపోయారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కోరాహు కుమారుల కీర్తనలు మీరు చదివితే కనుక ఎంత ఆదరణో, ఎంతగా దేవుని ఘనపరిచే రీతిగా వాళ్ళు రాస్తారో. ఏమర్థమైంది దీన్ని బట్టి మీకు? ఒక వ్యక్తి తిరుగుబాటు చేస్తే ఇటువంటి గతి ఏర్పడుతుంది. అదే వ్యక్తి దేవుని వైపు తిరిగితే వారి జీవితాన్ని దేవుడు అందలానికి ఎక్కిస్తాడు. స్తోత్రం చెప్పండి. వారి వారిద్దరి జీవితాలు బైబిల్లో ఉన్నాయి. నాన్నేమో భూమిలో ఉన్నాడు, పిల్లల స్థుతులేమో పరమందు దేవుని దగ్గర ఉన్నాయి. ఈరోజు అడుగుతున్నాను, నువ్వెవరివి? తిరుగుబాటు చేసే వ్యక్తివా, దేవుని వైపు తిరిగిన వ్యక్తివా?